యక్షిణి భయంకర గాథ భాగం 7. ఆ రాత్రి ఆకాశం మబ్బులతో కప్పుకుంది. చంద్రుడు కూడా మాయమైపోయినట్టుండిపోయాడు. గ్రామం మీద ఒక మరణనిశ్శబ్దం అలుముకుంది. సత్యం చేతిలో మండుతున్న తాబీజ్ మాత్రమే చీకటిలో వెలుగిస్తోంది. యక్షిణి ఆగ్రహంతో గర్జిస్తూ గాల్లో తేలుతోంది. ఆమె కళ్లలో మంటలు, జుట్టు పాములాగా ఎగురుతోంది. గ్రేటర్ దేన్, నువ్వు నన్ను శపథాల నుండి విడిపించావు, కాని నా ప్రతీకారాన్ని ఆపలేవు. ఆమె స్వరం వినగానే నేల కంపించింది. శ్మశానం నుండి లేచిన శవాలు నిదానంగా గ్రామం వైపు నడుస్తున్నాయి. ప్రతి అడుగులో మట్టివాసన, రక్తపు వాసన కలిసి భయంకరంగా వ్యాపిస్తోంది. తాబీజ్ రహస్యం. సత్యం చేతిలోని తాబీజ్ ఒక్కసారిగా ప్రకాశించింది. ఆ అగ్నిజ్వాలలో ఒక వృద్ధుడి స్వరం వినిపించింది. గ్రేటర్ దేన్, సత్యమా, ఇది నీ తాత వదిలిన రహస్యం. యక్షిని ఆత్మను శాంతింపజేయడానికి ఆమె రక్తంతో కాదు, ఆమె కన్నీటితోనే ఈ తాబీజ్ నిండాలి. సత్యం వణికిపోయాడు. గ్రేటర్ దేన్ అంటే ఆమెను ఏడిపించాలా? కాని ఆ రాక్షసి హృదయం గడ్డకట్టిపోయింది. యుద్ధం ప్రారంభం. యక్షిని ఒక్కసారిగా దూసుకొచ్చింది. ఆమె గోళ్లు సత్యం ఛాతీని గీకి రక్తం కార్చాయి. అతను నేలపై పడిపోయినా తాబీజ్ గట్టిగా పట్టుకున్నాడు. ఆ సమయంలో గ్రామ పెద్దలు, పిల్లలు, స్త్రీలు అందరూ భయంతో అరుస్తూ ఇళ్లలో దాక్కున్నారు. ఎవరూ బయటకు రావడానికి సాహసం చేయలేదు. సత్యం మాత్రం ఒంటరిగా యక్షిణిని ఎదుర్కొంటున్నాడు. గ్రేటర్ దేన్, అమృత, నిన్ను మోసం చేసినవారు ఇక్కడ లేరు. వారిని శపించు, కాని నిరపరాధులను ఎందుకు చంపుతున్నావు? అని సత్యం గట్టిగా అరుస్తూ ముందుకు లేచాడు. యక్షిణి కాసేపు ఆగింది. ఆమె కళ్లలో మెరుపు తగ్గి, ఒక నీటి బిందువు కారింది. అది నేలపై పడగానే రక్తం కాకుండా స్వచ్ఛమైన కన్నీరు అయింది. తుది ఘట్టం. సత్యం వెంటనే ఆ కన్నీటి చుక్కను తాబీజ్పై పడేశాడు. తాబీజ్ మండిపోతూ బంగారు జ్వాలలతో ఎగిసిపడింది. యక్షిణి గట్టిగా కేక వేసింది. ఆమె రూపం ఒక్కసారిగా విరిగి, మానవ రూపంలోకి మారింది. అమృత కళ్లలో శాంతి మెరిసింది. గ్రేటర్ దేన్, నువ్వు నన్ను విముక్తి చేశావు సత్యమా, ఇక నేను రక్తదాహం లేకుండా ఈ లోకం వదిలి వెళ్తాను అని చెప్పి ఆమె క్రమంగా ఆకాశంలోకి లీనమైపోయింది. శ్మశానం నుంచి లేచిన శవాలు నేలపై కూలి మళ్లీ మట్టిలో కలిశాయి. గ్రామం మీద భయంకర నీడ తొలగిపోయింది. కాని సత్యం ఊపిరి పీల్చుకుంటూ గ్రామం మధ్యలో నిలబడ్డాడు. అందరూ బయటకు వచ్చి అతన్ని అభినందించారు. అతను తల ఎత్తి ఆకాశం చూశాడు. మేఘాలు తొలగి చంద్రుడు వెలిగాడు. కాని ఆ చంద్రకాంతిలో అతని ఛాతీపై గాయాల దగ్గర ఎర్రటి గుర్తు ఏర్పడింది. అది యక్షిని కళ్ల లాంటి ఆకారంలో మెరిసింది. గ్రేటర్ దేన్, నువ్వు నన్ను విముక్తి చేశావు సత్యమా, కాని నువ్వే ఇప్పుడు నా వారసుడు. అమృత స్వరం సత్యం చెవిలో గుసగుసలాడింది. సత్యం వణికిపోయి ఆ గుర్తును చూసి భయంతో నిలిచిపోయాడు.
కుడి చూపుడు వేలు భాగం 8లో యక్షిని శాపం నిజంగా తొలగిందా? లేక సత్యమే ఇప్పుడు కొత్త యక్షుడు అవుతున్నాడా? గ్రామం మరోసారి రక్తంతో నిండుతుందా? భాగం 8ను రాయమంటారా?